హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మైండ్లో ఉన్నవ్యక్తికి మీరంటే ఇష్టమా? మీ మనసులో ఉన్న సందేహాలకు మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారో చూడండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. నేను దీంట్లో నుంచి కార్డ్స్ అయితే తీస్తూ ఉన్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఈ ట్వెల్వ్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే నేను అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి మీతోటి గతంలో చాలా బాగానే ఉండేవారు, రీయూనియన్ కావాలని కూడా మీరు కోరుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తికి మీరంటే ఇష్టమా అంటే ఇష్టమేనండి. ఇష్టం ఉన్నారు కాబట్టి ఆ పర్సన్ కూడా మీ మైండ్లో ఆలోచనలకి ఆ పర్సన్ అయితే రెస్పాండ్ అయితే అవుతూ ఉన్నారు. పాజిటివ్గానే ఉన్నాయి వారి ఇంటెన్షన్స్. ఇది ఎక్కువగా మేషరాశి వారికి, సింహరాశి వారికి, సాజిటేరియస్ వారికి వర్తించడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఇప్పుడు మీతోటి వెరీ ఎనర్జెటిక్గా ఉండాలని, మీతోటి ఇప్పటిదాకా ఈ స్పేస్లో వచ్చిన బ్యాడ్ డేస్ అన్నీ కంప్లీట్గా పోవాలి, మీ మధ్యలో ఇక పైన స్పేస్ అనేది రావద్దు, మీరు తనకే సొంతం అనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీకు ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా లెటర్ పరంగా చూసినట్లయితే ఏఈ ఎల్ఐ ఓఎంటిఎఫ్ ఈ లెటర్ వాళ్ళకి మీ వ్యక్తులు అయితే ఈ లెటర్స్ సంబంధించిన పర్సన్స్ అయితే అయ్యి ఉండొచ్చండి. మీ పట్ల ఇప్పుడు చాలా ప్రేమ అయితే ఉంది. వారికి మీ దగ్గరికి కూడా చాలా క్విక్గా రావాలని అయితే ఉంది. పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే మీ వ్యక్తి ఉండడం అయితే జరిగింది. గతంలో లాగా వారి మైండ్ సెట్ అయితే లేదు. మీ పర్సన్ కూడా మీ దగ్గరికి టూ ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మీకు తూర్పు దిశగా అయితే ఉండి అయితే ఉండొచ్చు. అది ఇక్కడ రావడం అయితే జరిగిందండి. ఈ దిశలు అనేటివి అన్ని కార్డ్స్కి రావండి. వచ్చిన వాటి అయితే ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది ఇలా అయితే చూపిస్తూ ఉంది. వారు మీ మైండ్లో ఉన్న ఆలోచనలకి మీ పర్సన్ రెస్పాండ్ అవుతున్నారా టెలిపతిక్ వేలో అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే రెస్పాండ్ అయితే అవుతున్నారు. అంటే మీరు అనుకుంటారు కదండి, నీకేం మీరు పడుకునేటప్పుడు ఎవ్రీ మార్నింగ్ లేవగానే మీరు మీ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి కూడా మా గురించి ఆలోచిస్తూ ఉన్నారా, మాకు ఇంత ద్రోహం చేశారు కదా, మమ్మల్ని ఇప్పటికిప్పుడు ఇలా చేసేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది అని కూడా మీరైతే అనుకుంటారు కదా. అలాంటి ఆలోచన ఉన్న వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీ వ్యక్తి కూడా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. వారు ఇప్పుడు రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారండి. హై ప్రిస్టెస్ వచ్చింది. అంటే వారు ఇప్పుడు ఎలా అంటే ఇది వారి లైఫ్లో ఒక లేడీ ఫిగర్ అయితే ఉంది. అంటే ఆవిడకి మీ పర్సన్ చాలా పాజిటివ్గా స్పందించడం అనేది జరుగుతుంది. ఆవిడ ఏది చెప్తే అదే, నెగిటివ్గా అయితే ఆ వ్యక్తికి మీ పర్సన్ సమాధానం చెప్పరు. ఆ పర్సన్ అంటే ఆ వ్యక్తికి మీ వ్యక్తికి ఆ లేడీ పట్ల చాలా అట్రాక్షను, తనకి చాలా డెడికేటెడ్గా ఉండడం అయితే జరుగుతుంది. తనే ఏది చెప్తే అదే ఇంట్లో ఫైనల్ డెసిషన్ అనేది ఉంటుంది. అలాంటి లేడీ చేతిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. తన ఆలోచనలు అయితే తన చేతిలో ఉండవు. అందువల్ల మీ పర్సను అంటే కొన్ని విషయాలలో డేర్ అండ్ డాష్ అయితే చేయలేకపోతూ ఉన్నారు. ఇలా అయితే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ ఆవిడ చేతిలో మెంటల్గా అన్ని విషయాలలో క్లోజ్డ్గా బుక్ అయిపోయి అయితే ఉన్నారు. ఆ పర్సన్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి, ఆ లేడీ ఎలాంటిదంటే క్యాష్ బాగా ఎవరు సంపాదించినా అన్నీ కూడా తన చేతిలోకి రావాలి, తన చేతుల పైనుంచెల్లే రావాలి. వెరీ హైలీ ఎనర్జెటిక్ పర్సన్ ఆవిడ. నేచర్ పరంగా చూసినట్లయితే.
కొంచెం జెలసీగా ప్రవర్తిస్తుంది, కన్నింగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నలాగానే ఉంటుంది, పాజిటివ్నెస్లోనే ఒక నెగిటివ్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఎట్లా అంటే ఇతరుల యొక్క ఇంటెన్షన్ ఆమె పైనే ఉండాలని, ఆవిడని ఇతరులు పొగడాలని, ఆవిడ తప్ప ఇంకొకటి వేరే వాళ్ళ ఇంపార్టెన్స్ కావద్దు. అంటే వాళ్ళకి ఇతరులకి తెలిసిన మ్యూచువల్గా ఉన్న పర్సన్స్కి ఆవిడనే పబ్లిక్ పర్సన్గా ఉండాలి, ఆవిడే ఒక అథారిటీ అనేది తీసుకోవాలి అనేలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ వ్యక్తి యొక్క మదర్ ఫిగర్ అయి ఉండొచ్చు అక్కడ ఆ లేడీ, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అలా, లేదంటే తనకి ఏదైనా బిజినెస్లో హెల్ప్ చేసే ఒక లేడీ అయినా కావచ్చు. ఆ లేడీని అయితే మీ పర్సన్ అయితే ఆవిడకే ప్రిఫరెన్స్. మీరు వాళ్ళని కంపారిజన్ చేసుకుంటే మీ పర్సన్ మాత్రం ఆ లేడీకే ఇంపార్టెన్స్ అనేది నవేడేస్లో ఇస్తున్నారు. ఇక ముందు ముందు కట్ అవుతుందా లేదా అని అంటే ఎనర్జీస్ని బట్టి చూద్దాం. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఆవిడకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నాడు ఎట్ ప్రజెంట్ కూడా. గతంలో కూడా ఇవ్వడం వల్లనే మీ రిలేషన్ బ్రేక్ అయింది. మరి ఫ్యూచర్లో కూడా ఇస్తారా లేరా అనేది చూద్దాం. ఇక్కడ లెటర్స్ రాలేదండి, రాశులు రాలేదు, వస్తే చెప్పేసేదాన్ని. థర్డ్ కార్డ్ అయితే రివీల్ అయితే చేస్తున్నాను. జడ్జిమెంట్ వచ్చింది. అంటే మీ పర్సన్ మీకు చేసిన దానికి మీరు న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నారు. ఎప్పుడు మా జీవితం ఇంతేనా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, మాకేం చేసేసిల్లు, మా సెల్ఫ్ రెస్పెక్ట్ పైన కొట్టడం, మా క్యారెక్టర్ పైన దెబ్బతీశారు, తను చాలా మిస్టేక్స్ అనేటివి చేసి తను ఫాల్స్ ఎలిగేషన్స్ మా పైన పెట్టేసి మైండ్ మొత్తం అంత డిస్టర్బెన్స్ చేసేసి మమ్మల్ని బ్లేమ్ చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మరి మాకేంటి, మేము తన లైఫ్లోకి వెళ్ళినందుకు మాకు నో యూజ్, మమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ అనేది చేశారు, మాకు ఎలాంటి న్యాయం అనేది లేదా అని మీరు కోరుకుంటూ ఉంటారు కదా. ఆ వ్యక్తి కూడా మీకు జడ్జిమెంట్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే పాజిటివ్ వైబ్స్ అనేటివి ఉన్నాయి. తను చెప్పినట్టు విన్నా కూడా ఇంకా మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే కనబడుతూ ఉన్నారండి. వారికి హార్ట్ చక్ర అనేది అయితే ఓపెన్ కావడం, మీ గురించి ఆలోచించడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ పైన ఈ పౌర్ణమి ఎనర్జీస్ అలాగే అమావాస్య ఎనర్జీస్ కూడా పనిచేయడం అయితే జరుగుతుంది. వారి వారు మీ గురించి తలుచుకున్నప్పుడు కూడా మీకు కూడా కొన్నిసార్లలో కోపము, మీకు తెలియకుండానే అతని పట్ల కొన్నిసార్లు మళ్ళీ ప్రేమ కలగడం, పొలమారడం లాంటివి మీకు కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు జడ్జిమెంట్ అనేది చేయాలని ఆ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తికి మీకైతే స్పేస్ వచ్చి అయితే టూ ఇయర్స్ అయితే అవుతుందండి ఎగ్జాక్ట్లీగా. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది అని రావడం అయితే జరిగిందండి. ఫోర్త్ కార్డు రివీల్ అయితే చేస్తూ ఉన్నాను.
ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్కి ఇప్పుడు చాలా ప్రపోజల్స్ వస్తున్నాయి. అంటే మ్యారేజ్ ప్రపోజల్సే కానీ, లేదంటే ఇప్పుడు తను ఇంకా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్లో ఉండి ఉన్న తనకి కెరీర్ వైజ్గానైనా రకరకాల ఆప్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ మీ వ్యక్తి అవేవి కూడా పట్టించుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. మీ పర్సను క్యాన్సర్ చూపిస్తుంది అండి. అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, స్కార్పియో, పైసిస్, మీన రాశి వారికి ఈ యొక్క పర్సన్స్ అయితే రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. వారికి మీ పట్లనే ఎక్కువ ఫోకస్ అనేది ఉంది. లెటర్ వైజ్గా చూసినట్లయితే హెచ్డిఎన్వై ఇవి రావడం అయితే జరుగుతుంది. సిహెచ్ జెడ్ టిహెచ్ ఈ లెటర్స్ వారికి ఈ వారి యొక్క పర్సన్ అయితే ఇలా బిహేవ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు. నేను నా జీవితం అనే వర్షన్లోనే ఉన్నారు. న్యూట్రల్గా ఉంటున్నారు. ఎవరు ఏది చెప్పినా కానీ వాళ్ళకి ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వడం లాంటివి అలా ఇవ్వడం లేదు. ఒక సాలిడ్ నేచర్ తోటి బిహేవ్ అనేది చేస్తున్నారు. తన యొక్క ఇన్నర్గా ఏమనుకుంటున్నారు అనేది చెప్పడం లేదు. అంటే వాళ్ళకి వాళ్ళతోటి క్లియర్గా కూడా కమ్యూనికేట్ అనేది చేయడం లేదు. మేబీ మీ పర్సన్ కొంచెం సైలెన్స్ నేచర్ అనేది కూడా, కోల్డ్ బిహేవియర్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. చేయడం వల్ల కూడా అక్కడ ఏం జరుగుతుంది సిచ్యువేషన్ ప్రతిదాన్ని కూడా మీ పర్సన్ తన కంట్రోల్ తప్పిపోయే సిచ్యువేషన్ కూడా తన కంట్రోల్లోకి పెట్టుకోగలుగుతున్నారు. అలా చేస్తూ దానివల్లనే అంటే మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి కూడా ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, నేను ఎలా ఆలోచిస్తానో నా మా నా పర్సన్ కూడా అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్న పర్సనే కదా అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళారండి. బట్ మీరు కంట్రోల్డ్గా ఎలా ఉంటున్నారంటే మీరు కూడా కొంత తన మైండ్ సెట్ వర్షన్ మీరు కావాలి అంటే తను ఎలా బిహేవ్ చేస్తారో కొన్ని విషయాలలో మీరు కూడా అలాగే చేస్తారు. అంటే మీరు తను వెళ్ళారని మీరు కూడా వెళ్ళారని కాదు, మీకు వెళ్ళాలని ఉన్నా, మీకు ఆఫర్స్ ఉన్నా, ఆపర్చునిటీస్ ఉన్నా మీరు వాటన్నింటిని కూడా రిజెక్ట్ చేస్తున్నారు. నేనేమో పూర్తిగా వెళ్ళాను, నా పర్సను వద్దు అని రిజెక్ట్ చేస్తూ ఉండి ఉంటుంది కదా అని ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మా నా గురించి మా వ్యక్తి ఇలా అనుకుంటారు కదా, నా యొక్క నేచర్ మొత్తం తనకి తెలుసు కదా అని మీరు కూడా అనుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు మీరైతే ఇద్దరు కూడా తను పడుకునేటప్పుడు తనకి మీ గురించిన ఆలోచనలే వస్తూ ఉంటాయండి. లేవగానే మళ్ళీ మీ ఆలోచనలతోటి తనకు ప్రతిరోజు స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. మీకు కూడా అలాగే స్టార్ట్ కావడం అనేది అయితే జరుగుతుందండి వ్యూవర్స్కి కూడా. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు నా మీద ఇష్టం అనేది చూపెట్టకుండా తనకి డబ్బు మాత్రమే ఇష్టమని తను ఇతర థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళి నన్ను క్రిటిసైజ్ చేసి వెళ్ళారు అని మీరైతే అనుకుంటూ ఉండి ఉంటారు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా అలాగే అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్. అంటే తను కావాలనే మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళడం అనేది జరిగింది. అది కేవలం డబ్బు పరంగానే మీకు నెగిటివ్ ఎనర్జీ చూపెట్టారు, తను నెగిటివ్ చేశారు, కావాలనే ఇబ్బందులకైతే గురి చేశారు. వేరే వాళ్ళ మీద ఉన్న అంటే వాళ్ళను కెరీర్ వైజ్గా బాగుంటుంది అనేసి వాళ్ళతోటి ఉంటే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది, తనకి నచ్చినట్టు లైఫ్ అనేది స్టైలిష్గా ట్రెండీగా మార్చుకోవచ్చు, అన్ని విధాలుగా పాసిబిలిటీ అనేది ఉంటుంది లైఫ్లో. దేన్ని కూడా ఇది మాకు జరగదు, మనం సాధించలేమనేది ఉండదు అనే వర్షన్లో థింక్ చేసి తను మిమ్మల్ని చాలా డిస్టర్బెన్స్ డిస్టర్బ్ అనేది చేసేసి మీ లైఫ్ తోటి ఆటలాడుకొని మీ పైన ఫాల్స్ ఎలిగేషన్స్ అనేటివి పెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకొని అంటే డబ్బు, నగలు, గోల్డ్ కోసం వీటి కోసం వెళ్ళడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క వ్యక్తి యొక్క రాశి కానీ లేదా అంటే మీ యొక్క రాశులు కానీ క్యాన్సర్, స్కార్పియో, స్పైసీస్, కర్కాటక, వృచ్చిక, మీనరాశి ఈ రాశులు అయితే ఈరోజు చాలా పదే పదే రావడం అయితే జరుగుతుందండి. ఈ రాశులు అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ పైన బ్లాక్ మ్యాజిక్ కూడా ఉండి అయితే ఉంటుందండి. ఎందుకంటే వారు మీకు పౌర్ణమి ఎనర్జీలో ఒకలాగా, అమావాస్య ఎనర్జీలో ఒకలాగా బిహేవ్ కూడా చేసి అయితే ఉంటారు. మీకు లెటర్ వైజ్గా చూసినట్లయితే హెచ్డిఎన్వై చూపిస్తుంది, సిహెచ్జెడ్టిహెచ్ లెటర్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తను ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తనకే తెలియదు. అప్పటికప్పుడు పాజిటివ్గా ఉంటారు, మళ్ళీ అప్పటికప్పుడు నెగిటివ్గా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకైతే ఉత్తర దిక్కుగా ఉండడం అనేది అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ మీకు ఉత్తర దిశగా అనేది ఉండడం అనేది అయితే ఆ కార్డులో రావడం అయితే జరిగింది. మీ పట్ల ఇప్పుడు ఆ పర్సన్ పాజిటివ్గా అయితే ఉన్నారు, ఇష్టం అనేది చూపిస్తున్నారు. నా స్వార్థం నేను చూసుకొని వెళ్ళిపోయాను, మరి నా పర్సన్ నా కోసం వెయిటింగ్ చేస్తుంది కదా, నేను ఎందుకు ఇలా ద్రోహం చేశాను అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఏమో హెర్మెట్ వచ్చేసింది. అంటే తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. వాటన్నింటిని కూడా ఇప్పుడు తనకి తట్టుకునే మైండ్ సెట్ అయితే లేదు. ఒక డిప్రెషన్లో అయితే పడిపోయారు. తను ఒక టీం వర్క్ చేసిన దాంట్లో తనకి పర్ఫార్మెన్స్ అనేది తను చేయలేకపోతూ ఉన్నారు. పది మందిలో పని కూడా కలిసి చేయలేకపోతూ ఉన్నారు. తన ఐడియాలజీ కూడా ఎవరికి ఎక్స్ప్రెస్ అయితే చేయలేకపోతూ ఉన్నారు. తనే సెంటర్ ఫిగర్గా ఉండాల్సి వస్తుంది. అయినా కూడా అక్కడ తను లో ఎనర్జీ అనేది పర్ఫార్మెన్స్ అనేది చేయాల్సి వస్తుంది. మీ పర్సన్ ఏదైనా హాస్పిటల్ ఫీల్డ్లో పనిచేసినా కానీ, లేదా ఒక టీచర్గా వర్క్ చేసినా కానీ, ఒక ప్రిన్సిపల్గా వర్క్ చేసినా, లేదంటే ఇంకెక్కడైనా ఓన్గా బిజినెస్ అనేది పెట్టుకున్నా, అయా ఒక బ్యూటీ పార్లర్ అనేది నడిపినా, ఏది ఉన్నా కానీ తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్, ఈ మెంటల్ డిప్రెషన్స్ అయితే చాలా ఓవర్గా అయితే ఉన్నాయి. దానివల్ల మీ పర్సన్ మీ పర్సన్ కొన్ని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా చూపిస్తూ ఉన్నారండి. దానివల్ల కూడా అంటే వాళ్ళందరినీ హ్యాండిల్ చేసే ఆ కెపాసిటీ లేక కూడా చాలా డిప్రెషన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. వారు మీకు చాలా దగ్గరలో కూడా ఉండి ఉంటారు ఈ వ్యక్తి అయితే.
మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అనుకుంటారు కదా ఇవన్నీ ఉన్నాయి కదా, మమ్మల్ని అసలు పట్టించుకుంటారా, ఆలోచిస్తారా, మేమంటే ఇష్టం ఉందా? ఇష్టం అనేది అయితే ఉందండి. ఇష్టం లేకుంటే మీతోటి రిలేషన్ అనేది బ్రేక్ చేసుకోవడం చాలా ఈజీ. ఇష్టం అనేది ఉంది కాబట్టి లాక్కోలేక, అంటే మిమ్మల్ని తన లైఫ్లో ఉంచలేక, అలాగని పూర్తిగా డిలీట్ చేయలేకనే మీ రిలేషన్ అనేది కంటిన్యూషన్ అనేది అవుతుంది. మీ పర్సన్కి ఇష్టం అనేది ఉంది, కాకపోతే ఆ ఇష్టం ఏంటి నెగిటివ్గా చూపిస్తూ ఉన్నారు. అంటే ఇది ఒక కర్మ, కర్మ వల్లనే మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటి ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు రావచ్చు కదా అని మీరు అంటారు, కానీ కర్మ అనేది వదిలిపోవాలి కదా. అది కెరీరే కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీయే కావచ్చు, పేరెంట్స్ కూడా కావచ్చు అండి. ఎందుకంటే పిల్లలకి మ్యారేజ్ చేసిన తర్వాత వాళ్ళకంటూ వాళ్ళు ఎలాగైతే అమ్మా నాన్నలై వాళ్ళ పిల్లలకు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసే స్టేజ్కి వచ్చేస్తారో, మరి వీళ్ళకంటూ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటుందనేసి వీళ్ళు వాళ్ళ మధ్యలో గొడవలు అనేది పెట్టకుండా పక్కకు ఉండాలి. అంతే తప్ప కానీ చీటికి మాటికి ఆ భార్యాభర్తల మధ్యలోకి మాకు అధికారం ఉంది, మా కన్న పిల్లలు అని అంటే మరి వీళ్ళ కల్లా కన్న పిల్లలు ఆగమయ్యే స్టేజ్కి వస్తుంది కదా. ఆలోచించాలి. ఎన్నో డిస్టర్బెన్సెస్ అనేటివి క్రియేట్ చేస్తారు. అందుకు ఫ్యామిలీ అయితే ముఖ్యంగా కారకులు అవుతారండి. వాళ్ళ అత్త ఫిగర్ అయితే హైలైట్గా ఉంటుంది. ఇక్కడ హై ప్రీస్టెస్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మీకు మీ అత్తగారి వల్ల కూడా ఫ్యామిలీ, అత్త మామల నుంచి కూడా ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే వచ్చి ఉండ ఉంటాయి. వారి వల్లనే మీకు ఈ సెపరేషన్ అనేది కూడా వచ్చి అయితే ఉండి ఉంటుందండి. Next eight of swords energy. ఇప్పుడు మీ వ్యక్తి అయితే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ అయితే స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఇష్టం అనేది ఉన్నా మీ ఆలోచనలకి ప్రతిదానికి ఒక రెస్పాండ్ అనేది కావాలనే ఇంటెన్షన్ మైండ్ సెట్ ఉన్నా కానీ కాలేని సిచ్యువేషను. ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పుడూ కూడా తనని ఇబ్బంది పెడుతూ ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, what to do what not to do అనే విధంగా ఎప్పుడు పట్టించుకుంటూనే ఉంటారనమాట. ఒక కన్ను అనేది, ఒక నిఘా అనేది బాగా పెట్టి మీ పర్సన్ పైన వేసే ఉంచుతారు. మీ పర్సన్ ఏం చేసింది, ఎక్కడికి వెళ్తున్నది అనేసి తన యొక్క డ్రెస్ డ్రెస్సింగ్ స్టైల్ విధానమైన తన మాట, తనని ప్రతిదీ పసిగడుతూనే ఉంటారు. తన యొక్క ఫుడ్ బెడ్ నుంచి ఏమేం చేస్తున్నారు అనే విధంగా. ఇది ఎక్కువగా రాశులు చూసినట్లయితే జెమినై, మిథున రాశి వచ్చేసిందండి, తులారాశి, కుంభరాశి వాళ్ళకి వారి యొక్క పర్సన్ కానీ లేదా మీరు వ్యూవర్స్ అయినా అయి ఉండొచ్చు. మీకైతే మీ పర్సను నార్త్ వెస్ట్ అని రావడం అయితే జరిగింది. మీ పర్సను మీకు ఈ ప్లేసెస్లో అయితే ఉండి అయితే ఉండి ఉంటారు. లెటర్ వైజ్గా చూసినట్లయితే కేసీఆర్టీ జిఎస్ఎస్హెచ్ వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్కి ఇష్టం అనేది ఉన్న ఆ మధ్యలో వ్యక్తులు అనేవాళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్యామిలీ, వీళ్ళు ఏదో ఒకటి అంటే అక్కడ తప్పు మీ వ్యక్తిది ఉందండి. ఎందుకంటే థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేయొద్దు. పేరెంట్స్ పేరెంట్స్ ప్లేస్లో ఉంచాలి. ఆ లైఫ్ పార్ట్నర్కి ఇచ్చే ప్రిఫరెన్స్ లైఫ్ పార్ట్నర్కి ఇవ్వాలి. అంటే అక్కడ తల్లి భార్య పాత్ర పోషించలేదు, భార్య తల్లి కాలేదు. అలాగే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కాపురం చేసిన అత్తకు లేని అనుభవం కోడలికి కూడా రాదు, ఉండదు కదా. ఎందుకంటే తాను ఇప్పుడు తన యొక్క కూతురు ఎలా పెరిగి ఉంటుందో, అమ్మ వాళ్ళ ఆవిడకి ఒక కూతురు ఉండుంటే ఆ అత్తగారికి ఆ కూతురు ఆ కోడలు కూడా అలాగే పెరిగి ఉంటుంది. అంత ఏజ్ అనుభవం ఉన్న ఆవిడకి ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఈ వీళ్ళ లైఫ్లోకి వచ్చిన కోడలికే కానీ అల్లుడికే కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. వీళ్ళ పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారో వాళ్ళని కూడా అలాగే ట్రీట్ చేయాలి. నచ్చని వాళ్ళని ఒక విధంగా, నచ్చిన వాళ్ళని ఒక విధంగా. నచ్చని వాళ్ళే అన్ని లాక్కొని నచ్చని వాళ్ళకి పెడదామంటే అది ధర్మం కాదు కదా. అంటే వీళ్ళు ఏంటంటే స్వధర్మాన్ని మించిన ధర్మం లేదనుకునే వ్యక్తులండి. వాళ్ళకి కర్మ అనేది స్వతహాగా వాళ్ళకి తగిలితేనే ఆ దెబ్బ అనేది తెలుస్తుంది. వీళ్ళకి ఎలాంటి నీతి నియమాలు అయితే ఉండవు. అలాంటి పర్సన్స్ వ్యూవర్స్ యొక్క పర్సనే కానీ తన కుటుంబీకులే కానీ ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. Next seven of swords energy. Me person ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్ లైఫ్ కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి తొంగి చూడాలనుకుంటున్నారు. తను ఉండే ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వారి వల్ల ఎప్పుడు నెగిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్స్, తన యొక్క తనని యూటిలైజ్ చేసుకుంటున్నారండి. మీ వ్యక్తిని యూటిలైజ్ చేసుకోవడం, తనకి పెయిన్ అనేది ఇవ్వడము ఇదే చూపిస్తుంది. మీ వ్యక్తులు కానీ మీరు కానీ రాశులు అయితే మిథున, జెమినై, అదే మిథున రాశి, తులారాశి, కుంభరాశి వాళ్ళు అయితే కనబడుతూ ఉన్నారు. లెటర్ వైజ్గా చూసినట్లయితే కేసీఆర్టీ, జిఎస్హెచ్ వీళ్ళే చూపిస్తూ ఉన్నారండి. ఈరోజు ఎక్కువగా ఈ రాశులే వస్తున్నాయి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున, తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ ఎనర్జీస్ ఎక్కువ కనెక్ట్ అయితే అవుతున్నాయండి. Next nine of cups energy. Me person మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మిమ్మల్ని సాధించాలి, మీ లైఫ్లోకి రావాలి, సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అనే విధంగా అయితే ఉన్నారు. Nine of cups energy positive intention తోటి అయితే ఉన్నారు. మీతోటి కలిసి ట్రిప్స్ అలా ఎంటర్టైన్మెంట్ అనేది చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. ఈ రాశులు కూడా అవి రావడమే జరిగిందండి. క్యాన్సరు, స్కార్పియో, స్పైసీస్, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు రావడం జరిగింది. హెచ్డిఎన్వై, సిహెచ్జెడ్టిహెచ్ లెటర్ వాళ్ళకి రెజినేట్ అయితే అవుతుంది. మీ పర్సన్ మీకు ఈస్ట్ ప్లేస్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. నెక్స్ట్ ఏమో వరల్డ్ కార్డ్ అయితే వచ్చింది. మీ పర్సన్ పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు, మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు.
చాలా వేగంగా రావాలనుకుంటున్నారు. మీతోటి ట్రిప్స్ జాలీగా స్పెండ్ చేయడం, ఎక్కడికైనా తిరగాలి అనే విధానం కూడా వారైతే కోరుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. Next nine of pentacle energy. మీరు ఒక మదర్లీ నేచర్ తోటి ఉన్న పర్సన్ అని, తనకి చాలా ప్రేమ అనేది చూపెట్టారని, తానే మిమ్మల్ని దూరం చేసుకున్నానని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఇది వృషభ రాశి, కన్యా రాశి, క్యాప్రికాన్, మకర రాశి వాళ్ళకి వారి మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు. లెటర్లు ఏమో బివియు డబ్ల్యూ పిజేకేహెచ్ వీళ్ళకైతే ఎక్కువగా మీ పర్సన్ ఇలా చేస్తూ ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. మీరు ఇప్పుడు తనకి జెన్యున్ ప్రేమ అనేది మిస్ అయిపోయిందని మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. అంటే ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ మిస్ అవుతున్నారు. అంటే ఫిజికల్ నీడు వారికి అవసరమే, మెంటల్ సపోర్టు అవసరమే, మదర్లీ నేచర్ అనేది అవసరమే. అంటే తను ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినా కానీ మీరు తనకి ఉపశమనం అనేది కలిగించేవారు ఒకరంటూ ఉండాలి, నా వ్యక్తి, నా పర్సన్ అని. అలాంటి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు మీ వ్యక్తి అయితే చాలా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీకు తూర్పు ప్లేస్లో అయితే ఉండి అయితే ఉంటారండి. మీరు ఇప్పుడు వారికి కావాలని అయితే అనిపిస్తుంది. మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రీయూనియన్ కార్డ్స్ ఎక్కువగా రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ మీతోటి పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. Next ten of pentacle energy చూపిస్తూ ఉంది. అంటే వారు మిమ్మల్ని డబ్బు పరంగా నిందించి, అవమానించి, హేళన చేసి, చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి, మీ పైన నిందలేసి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టిన మాట అవన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. మీరు కూడా అవి ఊరికే గుర్తుకు చేసుకొని ఉండి ఉంటారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈ రాశి వాళ్ళేమో వీళ్ళు కూడా ఎక్కువగా వృశ్చిక రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు కనిపించడం అయితే జరుగుతుందండి. లెటర్స్ కూడా బివియుడబ్ల్యూ పిజేకేహెచ్ ఇవి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీకైతే తూర్పు దిశగా అయితే ఉండి అయితే ఉంటారండి. మీకు ఏ రాశుల వారికి ఎంత పీరియడ్ అనేది చూపిస్తుంది అనేది చూద్దాము. ప్రతి రాశి వారికి ట్వెల్వ్ రాశెస్. ఫస్ట్ మేషరాశి వారికి మీ యొక్క పర్సన్ తోటి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దామండి. మీకు In next one week you will get the solution. మీకు ఒక వారం లోపు తన నుంచి ఏదో ఒక సొల్యూషన్ ప్రాబ్లం అనేది, మీ ప్రశ్నలకి సమాధానం అనేది దొరుకుతుందని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. నెక్స్ట్ అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని వచ్చింది. సెకండ్ రాశి వృషభ రాశి వాళ్ళకి మీకు ఇది రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి జెమినై మీకేమో ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్ రావడం అయితే జరిగింది. మీకు ట్వంటీ డే ఇరవై ఎనిమిది రోజుల్లో మీ పర్సన్ నుంచి ఒక పరిష్కారం అనేది అయితే వస్తుంది. నెక్స్ట్ క్యాన్సర్ అండి, కర్కాటక రాశి వాళ్ళు మీకేమో విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు ఐదు నెలల్లో ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది అని కూడా రావడం అయితే జరిగింది. నెక్స్ట్ సింహరాశి లియో అండి, మీకు ఎంత చూపిస్తుందో చూద్దాము. విత్ ఇన్ వన్ వీక్ అని వచ్చేసింది. మీకు ఒక వారం రోజుల్లోపు ఏదో ఒక న్యూస్ అనేది తెలుస్తుంది అని కూడా మీకు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ కన్యా వర్గో మీకు ఇన్ ట్వంటీ సెవెన్ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు ఇరవై ఏడు రోజుల్లో పరిష్కారం అనేది అయితే మీ పర్సన్ నుంచి తెలవడము, ఏం జరుగుతుంది ఏంటి వాట్ అనేది, what next అనేది, దేనికి ఒకదానికి సొల్యూషన్ అనేది అయితే మీకు అయితే దొరుకుతుందండి. నెక్స్ట్ తులారాశి లిబ్రా వాళ్ళకేమో విత్ ఇన్ లెవెన్ మంత్స్ వచ్చేసిందండి. మీకు లెవెన్ మంత్స్ పీరియడ్ అయితే పడుతుంది. చాలా లాంగ్ రావడం అయితే జరిగిందండి తులారాశి వాళ్ళకి. నెక్స్ట్ వృశ్చిక రాశి స్కార్పియో మీకేమో work will be on slow mode, be patient. తను వర్క్ చేసుకుంటూ ఉన్నారు, మీరు చాలా పేషెన్సీగా అయితే వెయిటింగ్ అనేది చేయాలి. అంటే తను ఎప్పుడు వస్తారు అనేది మీకు క్లారిటీ అయితే మీ వ్యక్తి అయితే ఇవ్వడం లేదండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ధనస్సు సాజిటేరియస్ మీకు within two months good news will arrive అని వచ్చేసింది. మీకు ఒక రెండు నెలల్లో గుడ్ న్యూస్ అనేది తెలవబోతుంది, చాలా వేగంగా రాబోతుంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి మకర రాశి క్యాప్రికాన్ ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. మీకు డిసెంబర్ మంత్లో కల్లా మీకు ఏదో ఒకటి తెలుస్తుందని రావడం అయితే జరిగింది. కుంభరాశి ఆక్వేరియస్ మీకు ఇన్ ఫిఫ్టీన్ డేస్ పీరియడ్ అనేది అయితే చూపిస్తూ ఉందండి. మీకు పదిహేను రోజుల్లో మీకు సమాధానాలు అనేటివి దొరుకుతాయి తన నుంచి ఏదో ఒకటి. నెక్స్ట్ మీనరాశి Pisces you work is delayed అని అంటూ ఉన్నారు. Your work is delayed. Me person తను వర్క్ కానీ మీ వర్క్ కానీ డిలేట్ చేయడం, డిస్టర్బెన్స్ చేయడం ఇదంతా తనకు ఒక రకంగా ఇష్టం లేదు అనే వర్షన్లో చెప్తూ ఉన్నారు. దానికి సమాధానమే లేదు అనేలాగా వర్క్లో మునిగిపోయాను అనే వర్షన్లో చెప్తూ ఉన్నారండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాము.
In the near future, మీకు రాబోయే రోజులైతే మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీరు అనుకున్నది నెరవేరుతుందా నెరవేరదంటే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అరుదైన సంఘటన, మంచి సంఘటన అయితే జరగబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Meditation brings answer. మీరు మెడిటేషన్ చేయండి, మీకు ప్రతి ప్రశ్నకు సమాధానం అనేది దొరుకుతుంది. Within the next few months, మీకు కొద్ది నెలల్లో మంచి అనేది జరగబోతుంది, మీకు గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. ఆపర్చునిటీస్, మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి వస్తున్నాయి, వాటిని యూటిలైజ్ చేసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. The situation will improve. మీకు ఉన్న ప్రతి సిచ్యువేషన్ కూడా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనబడుతుంది, వస్తాయి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే let go చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.